మరి రేపల్లెలో శనికృష్ణుడు మరి గొల్లవారింటికి వెళ్ళి రోజు వెన్న తినేస్తున్నాడు అంటండి. ఎలా తింటున్నాడు ఎవరికి తెలియట్లేదు. ఏమైనా సరే కృష్ణుడు పట్టుకోవాలి. కృష్ణుడు పట్టుకుని యశోదమ్మ దగ్గరికి వెళ్ళి ఏంటమ్మా నీ కొడుకు నీ పద్దిండి అని అడగాలనుకున్నారు, కానీ దొరకట్లేదు. రోజు పనిమానికిని కృష్ణుడు పట్టుకోవడం ఎలాగనేసి ఏం చేశారంటే ఉ- ఉట్టి మీద, ఉట్టి తెలుసు కదమ్మా, ఉట్టి ఉట్టి మీద పెట్టేవారంట వెన్న. ఆ ఉట్టి మీద పెట్టిన వెన్న రోజు తీసి తినేసేవాడు అంటాడు. అతనికి అందకపోతే ఈ నీళ్ళు పిల్లల్ని అతని జతగాన్ని తీసుకెళ్ళి ఒకళ్ళ మీద ఒకళ్ళ మీద ఒకళ్ళ కొండ కూర్చోబెట్టి పైకి ఎక్కేసి తినేసేవాడంట. ఇలా కాదు కృష్ణుడు పట్టుకోవాలంటే ఒక ప్లాన్ వేయాలని మువ్వలు తీసి మువ్వలు కొనుక్కుని ఆ ఉట్టి చుట్టూ కట్టారట. ఎవరైతే ఉట్టి మీద చెయ్యి వేశారో ఆ మువ్వలు కనకన కనకన కన మోగిపోతాయట. అప్పుడు కృష్ణుడు వచ్చి పట్టేసుకోవచ్చు అని ప్లాన్ వేసి ఉట్టికి చుట్టూ మువ్వలు కట్టారట. రోజులాగా కృష్ణుడు ఇంటికి వచ్చేసాడు. ఆ మువ్వలు కట్టి చూశాడు, అబ్బో నన్ను ఏదో ప్లాన్ వేస్తారు వీళ్ళు, వీళ్ళకి నేను దొరుకుతానని ఏం చేశాడంటే అలాగనగానే మువ్వలు మోగతో మానేసి రోజు మళ్ళీ వెన్న తినేసి వెళ్ళిపోయాడు. ఇలా కుదరదు, యశోదమ్మ దగ్గరికి వెళ్ళిపోదాం, నీ కొడుకు ఏడి, రోజు మా వెన్న తినేస్తున్నాడు, ఆ? నీ కొడుకు ఎక్కడున్నాడు చెప్పవమ్మని వెళ్ళి అడిగిదామని అందరూ కూడా యశోదమ్మ దగ్గరికి వెళ్ళారంట. అమ్మ నీ కొడుకు ఏడి అని అడిగారట. నా కొడుకు ఇక్కడే ఉన్నాడమ్మా, ఎక్కడికి వెళ్ళలేదు, పొద్దున్నుంచి ఇక్కడే ఉన్నాడు అన్నాడు. ఆ? ఎక్కడున్నాడంటే మేడం రోజు మా వెన్న తినేస్తున్నాడు అన్నాడు. రోజు నీ వెన్న ఎక్కడ తిన్నాడమ్మా? మా ఇంట్లోనే ఉన్నాడంట. యశోదమ్మ నీ కొడుకు ఏడి?
వాసుదేవ వాసుదేవ.
యశోదమ్మ నీ కొడుకు ఏడి?
యశోదమ్మ నీ కొడుకు ఏడి?
యశోదమ్మ నీ కొడుకు ఏడి?
యశోదమ్మ నీ కొడుకు ఏడి?
ఎక్కడో ఉన్నాడని,
ఎక్కడు ఉన్నాడని,
ఏడో దాగాడని,
యాడో దాగాడని,
పిలసిన పలుకడు వెతకిన దొరకడు,
పిలిచిన పలకడు వెతికిన దొరకడు,
పిలసిన పలుకడు వెతకిన దొరకడు,
పిలిచిన పలకడు వెతికిన దొరకడు,
ఎందు దాగినాడు
ఎందే దాగినాడు?
యశోదమ్మ నీ కొడుకు ఏడి?
యశోదమ్మ నీ కొడుకు ఏడి?
కిట్టయ్యా
వాసుదేవ వాసుదేవ.
ఎక్కడున్నావో రావయ్యా.
అది
వెన్న ముద్ద దొంగలించి చిన్ను దొంగగా
వెన్న దొంగలించి చిన్ని దొంగగా
రేపల్లి వాడలోన నిందలేసెగా.
ఆరే పల్లె వాడల్లో నిందలేసగా
మురుపొంగ ముద్దు కృష్ణ మాటలాడగా
దొంగ ముద్దకిట్ల మాటలాడగా
మురుపొంగ నవ్వునారు తనువు తీరగా.
మరుబంగ నవ్వునాడు తనువు తీరగా.
నల్ల నల్లాని వాడమ్మా రామాల కల్లవాడే.
నల్ల నల్లాని వారమ్మ నామాలు గల్లవాడే.
నల్ల నల్లాని వాడమ్మా నామాల కల్లవాడే.
నల్ల నల్లాని వారమ్మ నామాలు గల్లవాడే.
యశోదమ్మ నీ కొడుకు ఏడి?
యశోదమ్మ నీ కొడుకు ఏడి?
మన్ను తిన్న కృష్ణయ్య నోరు తెరవగా
మన్నుతున్న కృష్ణయ్య నోరు తెరవగా
పద్నాలుగు లోకాలు చూపినారుగా.
పద్నాలుగు లోకాలు చూసినారుగా.
అల్లరులు చేయి వేల రోలు కట్టగా
అలవేలు చెయ్యి వేల రోజు పట్టగా
శాపమోక్షమియ్యి కట్టు సాగినావుగా.
శాపమోక్షమిచ్చి నన్ను సాగిసాయిగా.
నల్ల నల్లాని వాడమ్మా రామాల కల్లవాడే. నల్ల నల్లాని
వారమ్మ నామాలు గల్లవాడే.
యశోదమ్మ నీ కొడుకు ఏడి?
యశోదమ్మ నీ కొడుకు ఏడి? వాసుదేవ వాసుదేవ.
గోపికలంతా కూడి జలకమాడగా
గోపికలంతా కలిసి జలకమాడగా
చీరలెత్తికెళ్ళాడు సిన్ని కృష్ణుడు.
చీరలెత్తికెళ్ళాడు చిన్ని కృష్ణుడు.
ఆరు వేల భామలతో ఆటలాడగా
ఆరు వేల భామలతో ఆటలాడగా
ఏడు వేల భామలతో ముచ్చటాడగా.
ఏడు వేల భామలతో ముచ్చటాడగా.